నమస్తే అన్న అందరికీ. భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉందని చాలామంది వ్యక్తులు, బీజేపీకి చెందిన వాళ్ళు రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తున్నారని వార్తలు బాగా సోషల్ మీడియాలో అయితే డైలీ డైలీ మనం చూస్తూనే ఉన్నాం. కానీ ప్రస్తుత ఎలక్షన్ సీజన్ కాబట్టి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లలో బీజేపీకి ఓటేస్తే బీజేపీ ఖచ్చితంగా రాజ్యాంగాన్ని మార్చేసి వారు అనుకున్న వేరే రకంగా వేరే కుట్ర పన్నుతున్నారని చాలామంది ప్రజాస్వామికవాదులు కానీ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, మేధావులు చాలామంది అంటున్నమాట. అయితే దీన్ని విస్తృతంగా ప్రచారం చేయాలనే ఉద్దేశంతో స్వచ్ఛందంగా ఒక ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళి గారు నిన్న జుక్కల్కు రావడం జరిగింది. ఆయన బస్సు యాత్ర చేపట్టారు. విద్వేష విభజన నియంతృత్వ అప్రజాస్వామిక రాజకీయాలు చేస్తున్న వారిని ఓడించండి అని ఒక బ్యానర్తో ఆయన మైకు చేతబట్టి మరీ ప్రచారం నిర్వహిస్తున్నారు. అంటే నియంతృత్వ ధోరణి కలిగిన వారు కానీ, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయాలనుకునేవారు కానీ, రాజకీయాలను తన సొంతానికి వాడుకునేవారు కానీ, విద్వేషపూరితంగా రాజ్యాంగాన్ని అమలుపరచకుండా వారి ఇష్టానుసారంగా వ్యవహరించడం కానీ, అలాంటి వారిని ఓడించండి అని అర్థం. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఒక ఫేక్ ప్రచారం చేశారని ఆయనకు నోటీస్ ఇచ్చినట్టు మనం పత్రికల్లో చూసినాం. అయితే మొన్న మెదక్కు వచ్చినప్పుడు అమిత్ షా గారు ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు రిజర్వేషన్లు రద్దు చేస్తారంటూ అది ఒక వీడియో వైరల్ అయింది బాగా ఈ మధ్యలో. దానికి సంబంధించి వాళ్ళు ఎలక్షన్ కమిషన్కు బీజేపీ వాళ్ళు ఆశ్రయించి నోటీస్ ఇప్పించినట్లు కొద్దిమేరకు ఐడియా ఉంది. కానీ అయితే ఈ విధంగా రాజ్యాంగం గురించి ఎందుకు అంత వాళ్ళకు భయం పుట్టింది అనేది అని అనుకుంటే, ఇది ఇప్పటికే కాదు, చాలా రోజుల నుంచి ఉంది అని వాళ్ళు ఆకునూరి మురళి చెప్తున్నమాట. అది మొత్తానికి ఇప్పుడు ఒక వార్త వచ్చింది ఆంధ్రప్రభలో రీసెంట్గా, నేను చదువుతున్నా, చూద్దాం ఏముందో. భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని ప్రమాదంలో పడేసే ప్రజా సంక్షేమాన్ని, సుస్థిర అభివృద్ధిని కానీ గాలికి వదిలి అధికారం కొరకు విద్వేషాలు తమ మతతత్వాలను రెచ్చగొడుతూ సమాజాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నాలు చేస్తున్న మోడీ బీజేపీ పార్లమెంట్లో ఎన్నికల్లో ఓడించాలని జాగో తెలంగాణ టీఎస్డీఎఫ్ రాష్ట్ర కన్వీనర్ మాజీ ఐఏఎస్ ఆకునూరి మురళి అన్నారు. ఓటర్లు చైతన్య బస్సు యాత్రలో భాగంగా గురువారం జుక్కల్ మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో కళాజాత కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం ఆకునూరి మురళి మాట్లాడుతూ గత 10 ఏళ్లుగా అభివృద్ధిని విమర్శించి ప్రజల మధ్యన విద్వేషాలను రెచ్చగొడుతున్న మోడీని గద్దెదించాలని బీజేపీ నరేంద్ర మోడీ ఈసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని, రిజర్వేషన్లను ఎత్తివేస్తామని పదే పదే ప్రకటిస్తున్న మోడీకి ప్రజలు తమ ఓటు కమలం గుర్తు వేయకుండా తగిన గుణపాఠం చెప్పాలన్నారు. తెలంగాణ రాష్ట్రం నుండి పన్నుల రూపంలో 12 లక్షల కోట్లను వసూలు చేసి రాష్ట్రానికి నిధుల ఖర్చు చేయలేదన్నారు. కార్పొరేట్ల అప్పులను రద్దు చేయడం ద్వారా 16 లక్షల కోట్లను అదానీ, అంబానీల లాంటి కంపెనీలకు దోచిపెట్టారని అన్నారు. రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లను ఎత్తివేసేందుకు కుట్ర చేస్తున్న మోడీని ఓడించాలన్నారు. ప్రజాస్వామ్యానికి ప్రమాదకరంగా మారి దేవుళ్ళ పేరుతో ఓట్లను అడగడం సిగ్గు చేటన్నారు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని, నల్లధనాన్ని స్వాధీనం చేసుకుని పేదలకు పంచుతానన్న మోడీ హామీని మార్చారన్నారు. బీసీల జనగణన చేపట్టడం లేదన్నారు. మహిళలపై అత్యాచారాలు జరిగినా స్పందించని అధికారులు నోరు మీద పని బీజేపీ పార్టీది అని అన్నారు. దేవుని పేరు మీద ఓట్లు అడగడం సిగ్గుచేటని, ఏడాదికి 2 కోట్ల లక్షలు ఇస్తామని ఉద్యోగులు చేయి చూపడం, ఈ విధంగా ఆయన అక్కడ అన్నట్లు ఆయన వార్తలో చెప్పారు. అది అక్కడక్కడ కొన్ని తప్పులు ఉండొచ్చు, ఇక నేను చెప్పే దాంట్లో కూడా ఉండొచ్చు. అయితే ఇంత బస్సు యాత్ర చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? మరి నిప్పులేందే పొగరాదని అంటారు పెద్దలు. ఆ లెక్కన ఏదో ఉంది కాబట్టి కొద్ది మాత్రం వాళ్ళు ఏమన్నా గోదలు కాసి బర్రెలు కాసి ఇక్కడ వాళ్ళు అభివృద్ధి మన బస్సు యాత్రలు చైతన్యవంతులు చేయడానికి వాళ్ళు ఇంట్లో తిని ఇట్లా బయట తిరగడానికి రాలేదు. వాళ్ళు దీర్ఘకాలికంగా సర్వీస్ చేసి ప్రభుత్వ ఉద్యోగం చేసి, అది ఉన్నత స్థాయి ఉద్యోగం, సెక్రటేరియట్లో కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసిన ఆకునూరి మురళి లాంటి వారు ఆయన తోటి ఎంతమంది వచ్చారు తెలుసా? ఇప్పుడు ప్రొఫెసర్లే మొత్తం అందరూ, మరి ఆయన తోటి ఉన్నోళ్ళు కూడా లక్ష్మీనారాయణ, పద్మజాష, గోవర్ధన్ రాయ్, జనార్దన్, పులి కల్పన, నిర్మల, స్వరూప, మసూద్ సురేష్, ఇలాంటి మొత్తం ప్రొఫెసర్లు కూడా వాళ్ళు ఆయన వెంట ఉన్నారు. అంటే రిజర్వేషన్ ఎత్తేస్తే ఏమవుతుంది, ఎత్తేయకుంటే ఏమవుతుంది అనే విషయాలు వాళ్ళకి తెలుసు. వాళ్ళు మొత్తం అధ్యయనం చేస్తారు కాబట్టి వాళ్ళు ఈ బస్సు యాత్ర చేపడుతున్నారు. ఇది తెలియదు ఈ మూర్ఖులు, వీళ్ళు మొత్తము వీళ్ళు తెలియని మూర్ఖులు ఏంటంటే, చాలామందికి ఒకటి తెలియని విషయం ఏంటంటే, రిజర్వేషన్లు అంటే ఒక్క ఎస్సీ వాళ్ళకే వర్తిస్తుంది, అది అంబేద్కర్ రాసిండు, ఆయన ఎస్సీకి చెందిన ఆయన అని, ఇది ఒక్కటే నెత్తిల ఆలోచన. కానీ ఆ పెండను తీసి బయట వేసే ఆలోచన మాత్రం చేయరు ఎప్పుడు కూడా. చదవండి మొత్తం, చదివితే తెలుస్తుంది రిజర్వేషన్ అంటే ఏంది, ఎవరెవరికి వర్తిస్తుంది, ఎవరెవరు లబ్ధి పొందుతున్నారు, లబ్ధి పొంది ఏం చేస్తున్నారు అనేది తెలుసుకోవాలి. ఒకటి అంటే అయిపోయా, ఏదో రిజర్వేషన్ అనగానే ఎస్సీ అని గుర్తొస్తుంది. అందరికంటే ఎస్సీలకు ఏం చేయలే, అందరికంటే ఎక్కువ చేసింది ఆయన బీసీలకి. అది తెలుసుకుంటే బాగుంటుంది. బీసీలలో అది తెలియకపోయే మరి ఇప్పుడు రిజర్వేషన్ <clears throat> తెలియనివ్వకూడదనే కుట్రలో భాగంగానే ఇది చూస్తుండొచ్చు. బీజేపీకి తెలుసు రిజర్వేషన్ ఏందనేది. ఈ రిజర్వేషన్ వల్ల లబ్ధి ఎక్కువ చేకూరాలంటే నిజానికి చెప్పాలంటే బీసీ వాళ్ళకే చేకూరాలి జనాభా ప్రాతిపదిక. మరి వాళ్ళు ఇంకా ఎందుకు మేల్కొంటలేరు నాకైతే అర్థం కాదు. కానీ వాళ్ళు మేల్కొంటే మాత్రం మోడీ తాత, వాళ్ళ తాత, వీళ్ళ తాత వచ్చినా వాళ్ళ తరం కూడా కాదు. బీసీ వాళ్ళకు అవగాహన కొందరికి ఉండొచ్చు, వాళ్ళు ముందుకు వస్తలేరు అంతే, ఎవరిదేం లేదు. వాళ్ళలో చైతన్యం వస్తే మాత్రం ఎవరు కూడా దేశంలో ఎవరు కూడా ఆపలేరు వాళ్ళ విజయానికి. ఈ విధంగా ఒక రిజర్వేషన్ అనగా ఎస్సీలు గుర్తుకొచ్చే ఈ మాట చాలామంది జర మానుకోవాలంటే బాగుంటుందని నా అభిప్రాయం. అయితే ఈ రాజ్యాంగం విషయం ఈ విధంగా ఉంది. రాజ్యాంగం ఎట్లా ఉంది అంటే మొత్తానికి ప్రమాదంలో ఉందన్నట్టే భావిస్తున్నారు చాలామంది మేధావులు. అయితే చూద్దాం మరి, ఎన్నికలు అయితే ఇప్పుడు జరుగుతున్నాయి కదా. ఈ ఎన్నికలు అయిన తర్వాత ఎవరు గెలుస్తారు, బీజేపీ గెలుస్తుందా, కాంగ్రెస్ గెలుస్తుందా, ఏది గెలిస్తే ఇప్పుడు మరి బీజేపీ గెలిస్తే నిజంగానే అనుకున్నట్టు రాజ్యాంగాన్ని మారుస్తారా, రిజర్వేషన్లు మారుస్తారా, ఏం చేస్తారు ఏం చేయరు అనే విషయాలు తర్వాత మనం ఇక బతికుంటే చూద్దాం, లేకుంటే లేదు.